ఈ వీడియోలో మనం శరన్నవరాత్రుల్లో పూజా విధానం, పాటించవలసిన నియమాలు తెలుసుకుందాం. హస్త నక్షత్రం, పాడ్యమి తిథి, అశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. కనుక ఇంటిని చక్కగా శుభ్రం చేసుకుని గడపకు పసుపు రాసి పూజా మందిరంను అలంకరించుకోవాలి. కొత్త పీట వేసి ఎరుపు రంగు వస్త్రం పరిచి దానిపై గోధుమలు లేదా బియ్యం పోసి ఓ కలశం చెంబును ఏర్పాటు చేసుకోవాలి. అందులో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు వేసి అందులో మామిడాకులు వేయాలి. ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కుడివైపున ఆవునేతి దీపం, ఎడమవైపున నువ్వుల నూనె దీపం, ఇలా రెండు దీపాలు వెలిగించాలి. అమ్మవారికి హారతి ఎలా చేయాలంటే, హారతికి నేతిలో ముంచిన 9 వత్తులతో అమ్మవారికి హారతి ఇవ్వాలి. జగజ్జనని జగన్మాత అమ్మా భవాని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. అంటే శక్తి లేకుండా శివుడు ఏమీ చేయలేడు అని, శివుడు యొక్క రూపమే దుర్గా అమ్మవారని ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. దేవదేవి దుర్గామాత రాత్రి రూపమని, పరమేశ్వరుడు పగటి రూపం గలవాడని, అందుచేత దుర్గా అమ్మవారిని రాత్రిపూట పూజ చేయాలంటారు. అంటే సాయంత్రం 6 నుంచి 9 వరకు పూజ చేయాలన్నమాట. ఇలా మనం పూజ చేయడం ద్వారా దుర్గా అమ్మవారికి ఎంతో ఇష్టం. దీనితో పాటు శ్రీచక్రాన్ని పూజించడం, కుంకుమ పూజ చేయడం, Chandi Saptashati పారాయణం, చండీ హోమం చేయడం ఎంతో ప్రీతి అమ్మవారికి. ఎర్రని పూలంటే అమ్మకు చాలా ఇష్టం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ 9 రోజులు కూడా కుమారి పూజలు చాలా విశేషం. ఇలా పూజించడం ద్వారా దుర్గా అమ్మవారి అనుగ్రహం కలిగి మనం కోరిన కోరికలు, సమస్త పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For latest updates please subscribe our channel. Thank you.